Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గాడి నోటి దూల వల్లే వాడు ఈ పతన స్థాయిలో ఉన్నారంటే నమ్ముతారా మీరు? కేవలం నోటి దూల వల్లే. టీడీపీ జనసేన పొత్తులో ఉన్నప్పుడు ఈ గలీజ్ గాన్ని నేను వీడి మీద వీడియోలు చేయకుండా ఆగాల్సి వచ్చింది. మాలాంటి వాళ్ళే చాలామంది టీడీపీ జనసేన పొత్తులో ఉండడం వల్ల ఇలాంటి కొడుకుల్ని ఏమీ అనలేక సైలెంట్గా చూడ చూస్తూ ఉండాల్సి వచ్చేది. కానీ ఈడికి ఈడు నోటి దూల వల్ల ఎలక్షన్స్కి ముందు పవన్ కళ్యాణ్ గారిని గెలుక్కున్నాడు. అది మాకు అడ్వాంటేజ్ అయ్యింది. అందువల్లే ఎలక్షన్స్కు ముందే ఒకరోజు ముందే వీడి మీద వీడియోలు స్టార్ట్ అయిపోయాయి. సో వీడి నోటి దూల వల్లే ఇదంతా జరుగుతోంది. కోరి కోరి పవన్ కళ్యాణ్ గారు గెలుక్కోవడం. సో మాలాంటి జన సైనికులంతా టీడీపీ జనసేన పొత్తులో ఉంది, ఈ గలీజు కొడుకు అడ్డంగా దూరి టీడీపీలో కూర్చున్నాడు. ఇప్పుడు పొత్తులో ఉన్న పార్టీస్ని మనము ఎక్కడ డిస్టర్బ్ చేయకూడదు. ఇలాంటి గలీజు కొడుకుని తిడుతూ మనము టోటల్ వాటిని డ్యామేజ్ చేయకూడదు. అందువల్లే ఈడు ఇన్ని రోజులు బతికిపోయాడు నా నుంచి తప్పించుకొని. కానీ వన్స్ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అని చెప్పారు చూడు, ఆ రోజు ఇటు పతనం స్టార్ట్ అయింది. నా వీడియోలు కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయాయి. రే రాజేష్, ఏమైనా ఉండొచ్చు కానీ నోటితో ఉండడం చాలా డేంజర్ రా, చాలా డేంజర్. కాసేపు వైసీపీకి సపోర్ట్ చేస్తావు, కాసేపు టీడీపీ ఆహా ఓహో అంటావు, కాడే కాసేపు కేఏ పాల్ పార్టీ బాగుందంటావు. ఏం పాలు తాగుతున్నారా ఎరినా కొడక? సరే, ఏదేమైనా సరే నోటి దూల వల్ల దూలెక్కి మదమెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటున్న రాజేష్ గాడికి వాడి పతనం వాడే కొని తెచ్చుకున్నాడు. ఇలాంటి గలీజ్ ఎదవని ఏ పార్టీ కూడా ఎంటర్టైన్ చేయదు, ఎంటర్టైన్ చేయదు, దగ్గరకు రానివ్వదు. So my dear family members, పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, పార్టీలకి అతీతంగా చెప్తున్నాను. కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు. సో ఇలాంటి రాజకీయ విషపురుగు ఎక్కడా ఉండకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఏ పార్టీ దగ్గరికి కూడా ఇలాంటి ఎదవని రానివ్వద్దు. అతిపెద్ద విషపురుగుడు రాజకీయాల్లో, గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీకి వచ్చినా కూడా మింగేస్తాడు పార్టీని. అందువల్లే జాగ్రత్తలు తీసుకోండి. పొరపాటును కూడా వీడిని ఎంటర్టైన్ చేయొద్దు. వీలైతే వీడి ఛానల్ని ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నప్పుడు ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టి వాడిని యూట్యూబ్ నుంచి కూడా తన్ని తరిమేయండి. రే రాజేష్, నువ్వు ఎవరి నుంచి తప్పించుకున్నా కూడా ఈ హనుమంతుడి నుంచి తప్పించుకోలేవు, ఈ జన సైనికుడి నుంచి తప్పించుకోలేవు. గుర్తుపెట్టుకో, నా పేరు Varanasi Surya. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.